నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నా తదుపరి వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి, నోటిఫికేషన్స్ ద్వారా మీకు వచ్చి చేరుతాయి. ఈ వీడియోలో మనం వ్యాపారానికి ముహూర్తం అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏదైనా వ్యాపార సంస్థ మనం ప్రారంభిస్తున్నాము, ఒక బిజినెస్, అలాగే ఫ్యాక్టరీ, ఏదైనా పెద్ద ఇండస్ట్రీ, అలాగే చిన్నదైన ఉపచారీ కొట్టైనా అవనివ్వండి, లేదంటే ఒక సూపర్ మార్కెట్ అవనివ్వండి, పెద్ద రిటైల్ స్టోర్ అవనివ్వండి, ఏదైనా సరే మనం ప్రారంభించేటప్పుడు దానికి యజమాని ఎవరైతే ఉన్నారో ఏంటి అనేది పరిశీలించి, ఆయన జన్మ జాతకాన్ని పరిశీలించి ఆయనకి తగ్గట్టుగా తారాబలం చంద్రబలం చూసుకుని ఆయన జన్మజాతకానికి సరిపడేటట్టుగా మనం ముహూర్తం అనేది నిర్ణయించాలి. అలాగే ముహూర్తం అనేది ఎప్పుడైనా సరే చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పెద్దలు చెబుతూ ఉంటారు, జన్మించడం అనేది మన చేతిలో లేదు, కానీ ముహూర్తం అనేది మనం మంచి చెడు నిర్ణయించుకోవచ్చు, మనం చూసి పెట్టుకోవచ్చు. అష్టకవర్గ ద్వారా కానివ్వండి, అలాగే మనం వచ్చే రాశి చక్రాన్ని పరిశీలించుకుని అప్పుడు శుభగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, పాపగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మనకి అనుకూలమైన తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను పరిశీలించుకొని మనం ముహూర్తం అనేది పెట్టుకోవచ్చు. దాన్నే మనం పంచాంగం ద్వారా అన్నీ కూడా పరీక్షించుకుంటాం. కాబట్టి ముఖ్యంగా ముహూర్తం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యాపార సంస్థకు కానివ్వండి, ఏదైనా పని చేయటానికి కానివ్వండి, కారు కొనుక్కోవడానికి, ఇల్లు కొనుక్కోవడానికి, శంకుస్థాపన, గృహప్రవేశము, వివాహము, ఉపనయనము, ఇట్లా మనం ఏది చూసుకున్నా కూడా ముహూర్తం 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 అని చెప్పని వింటూ ఉంటాం. చాలా మంచి ముహూర్తం పెట్టండి, చాలా గట్టి ముహూర్తం పెట్టండి అని చెప్పని అందరూ అడుగుతుంటారు పంతులు గారు. ఎందువల్ల అంటే ఆ కార్యం ఏదైతే ఉందో అది జయం కలగాలని, శుభం కలగాలని, దాని ద్వారా పది కాలాల పాటు వారు బాగుండాలని. ఇప్పుడు వ్యాపారం ఉంది, అది వృద్ధి చెంది దాంట్లో తరతరాలుగా వారు అభివృద్ధి చెందాలని, దాన్ని నమ్ముకున్న వాళ్ళు పది మంది బాగుపడాలని, ఇట్లా అన్నీ అనుకుంటారు. వివాహం అయినా అంతే, వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి, అన్యోన్యతగా ముందుకు వెళ్ళాలి, వాళ్ళ సంసారం బాగుండాలి, సంతానం వాళ్ళ పురోగతి ఇలా ఉండాలి. ఇల్లు కొనుక్కున్నా, వాహనం కొనుక్కున్నా, ఏదైనా మనం మంచి చేయటానికే ఉంటాం. కాబట్టి మంచికి మనం ఎప్పుడూ కూడా ముహూర్తం అనేది మంచిది. కాబట్టి మంచి ముహూర్తంలో చేసే పని బాగుంటుంది అని చెప్పని మనకి పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. కాబట్టి ముహూర్తం అనేది చాలా మంచి మంచిగా మంచిగా ఉండాలి అని చెప్పని మనం చేసుకోవాలి. కాబట్టి ఉదాహరణకి యజమాని లేదా యజమానురాలు ఎవరి పేరు మీద బాగుంటుంది సింగిల్గా ఉంటే. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉంటారు, వారి పేరు మీద ఎవరి పేరు మీద బలం ఉన్నది అనేది గ్రహించి వారి పేరు మీద మనం చూసుకొని ఆ వ్యాపారం స్టార్ట్ చేయటం, అలాగే వారికి అనుకూలంగా మనం ముహూర్తం అనేది పెట్టడం చేయాలి. అలాగే మనకి తిథులు కూడా చూసుకుంటే మనం ఆల్రెడీ కొన్ని వీడియోలు ముందు చేసుకున్నాం, ఏ ఏ తిథుల్లో ఏ ఏ పనులు చేసుకోవాలి, ఏం చేసుకోవాలి. ఇప్పుడు మనం చూసుకున్నా కూడా విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి, ఆ తర్వాత పౌర్ణమి తర్వాత కూడా మళ్ళీ విధియ, తదియ, పంచమి వరకు పర్వాలేదు, కొంతమంది సప్తమి వరకు కూడా తీసుకుంటారు, దశమి వరకు కూడా తీసుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించుకొని మనకి ఆ తిథులు, అలాగే మనం అనుకున్న వారం వారం వచ్చేటప్పటికి ముఖ్యంగా చేసుకుంటే మనం బుధ, గురు, శుక్రవారాలు చాలా మంచివి. అలాగే సోమవారం కూడా మనం పౌర్ణమి ముందు వరకు తీసుకోవచ్చు. ఎందువల్ల అంటే చంద్రుడు పూర్ణచంద్రుడుగా ఉంటారు కాబట్టి. చాలా వీడియోల్లో మనం చెప్పుకున్నాం, వాస్తులో కానివ్వండి, ముహూర్తంలో కానివ్వండి, దేనికైనా సరే మనం తీసుకుంటే శుభగ్రహాలుగా జ్యోతిష్యంలో తీసుకున్న బుధ, గురు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు మనకి శుభకరమైనవి. అలాగే చంద్రుడు పౌర్ణమి వరకు ఉన్న చంద్రుడు పూర్ణచంద్రుడు కాబట్టి మనకి బాగుంటుంది అని చెప్పి చెప్పటానికి ఉంటుంది. కాబట్టి వారాలు అవి. తర్వాత యోగాలు గండ, అతిగండ, ధృతి, వైధృతి, విష్కంభ, వజ్ర, పరిగి, వ్యతిపాత, ఈ యోగాలు తప్పించి మిగతావన్నీ కూడా మనం తీసుకోవచ్చు. అవి సరిపడగా మనం చూసుకుని ముహూర్తం నిర్ణయించుకున్నట్టయితే మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే కరణాలు భవ, బాలవ, కౌలవ, తైతుల, ఇవి మంచి కరణాలు, శుభం చేకూరుతాయి. ఎవరికైనా సరే మనం ఒక పని ప్రారంభించదలుచుకుంటే ఈ కరణాల్లో పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు అయితే ఎవరు ఈ యోగ కరణాలను పెద్దగా పట్టించుకోవటం లేదు, కొంతమంది మాత్రమే పట్టించుకుంటున్నారు. తిథి, వారము, నక్షత్రము వీటితోనే మనం ముహూర్తం అనేది పెట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్ళటం అనేది మంచిది. అలాగే మైస మాసాలు చూసినట్టయితే చైత్రమాసము, వైశాఖ మాసము, శ్రావణ మాసము, అలాగే మాఘమాసము, కార్తీకాలు శుభము అని చెప్పి చెప్పారు. కాబట్టి ఈ మాసాలైతే మనకి మంచి జరుగుతుంది. ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించుకోవాలి, ఫ్యాక్టరీ ప్రారంభించాలి, చిన్నదే అది పెద్దదైనా సరే ఈ మాసాలు అయితే మనకి మంచిగా ఉంటుంది. అలాగే లగ్నాలు, స్థిర లగ్నాలు ఉత్తమము, దిస్వభావ లగ్నాలు ద్వితీయము. అంటే చరలగ్నాలు దీనికి పనికిరావు అని చెప్పని చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి తెలుసు చరలగ్నాలు ఏవి, స్థిర లగ్నాలు ఏవి, దిస్వభావ లగ్నాలు ఏవి. మనకి మొత్తం పన్నెండు లగ్నాలు మేషం నుంచి మీనం వరకు, వాటిల్లో మూడు భాగాలుగా మనం విభజించుకున్నాం. అలాగే ముహూర్తం కూడా పంచకరహితం అయి ఉండాలి. అగ్ని మృత్యు పంచకాలు మంచివి కాదు, అశుభం కలిగిస్తాయి. కాబట్టి మనం చేసే వ్యాపారం అనేది అప్పుడు ఇబ్బంది పడటానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది.
అలాగే ముహూర్త నిర్ణయం కూడా మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు వరకు, అలాగే పన్నెండు నుంచి ఒంటి గంట వరకు అనేది ముహూర్తం అంతా మంచి ముహూర్తం కాదు. మనం వ్యాపారం మొదలు పెట్టుకోవడానికి ఆరు నుంచి పన్నెండు లోపే మనకి మంచి ముహూర్తం అనేది ఉంటుంది. కాబట్టి ఆ ముహూర్తాన్ని మనం నిర్ణయించాలి. కాబట్టి ఎప్పుడు మనం చేయకూడదయ్యా అని చెప్పనంటే సంధ్యాకాలం వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే గండాంతరాల్లో ప్రారంభించకూడదు. అంటే నక్షత్రాలు, లగ్నాలు, తిథులు ఇవి అటు ఇటుగా మధ్యస్థంగా ఉన్నప్పుడు మనం ప్రారంభించకూడదు. రవి సంక్రమణం, రవి మనకి మేషం నుంచి మారుతూ ఉంటారు, మేష సంక్రమణం, అలాగే మకర సంక్రమణం. అలాంటప్పుడు దగ్ధ యోగాలు, కర్తరి సమయాలు, రాశి నక్షత్ర సందులు. ఇందాక మనం అనుకున్నట్టుగా కర్కాటక రాశి నుంచి సింహరాశి అది సంధి పడుతుంది. అక్కడ నక్షత్రం చూసుకున్నట్టయితే మనకి నక్షత్రం కూడా మక ఉంటుంది, అలాగే బుధుడు ఆశ్లేష ఉంటాడు. కాబట్టి ఆశ్లేష మక నక్షత్రాల్లో ప్రారంభించకూడదు అని చెప్పి చెబుతున్నారు. గురు శుక్ర కంబస్ట్. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనం వీడియో చేసుకుంటున్నప్పుడు ఇప్పుడు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి వరుసగా మనకి రెండు కలిసి ముహూర్తాలు లేవు. అంటే వ్యాపారానికి కూడా పనికిరావు ఇవి. అంటే మనకి శుభము శుభముహూర్తాలు అన్నిటికీ కూడా గురు శుక్రులు అనేవి చాలా బాగుండాలి. మనం బుధ గురు శుక్రవారాలు మంచివి అనుకున్నాం, అలాగే వారి బలం కూడా ఉండాలి. కాబట్టి అప్పుడు పెట్టుకోకూడదు. గ్రహణాలు వచ్చినప్పుడు కూడా మంచిది కాదు అని చెప్పని చెప్పారు. కాబట్టి అష్టకవర్గు మనం ముందుగా అనుకున్నప్పుడు అనుకున్నట్లుగా అష్టకవర్గులో మనం పరిశీలన చేసుకుని ఆ యజమానికి సంబంధించి ఏ ఏ మహర్దశలు నడుస్తున్నాయి, వచ్చే మహర్దశ ఎలా ఉంటుంది అని చెప్పని ఒకసారి పరీక్షించుకుని, అలాగే సాముదాయక అష్టకవర్గులో నాలుగో స్థానం, ఎనిమిదో స్థానం, తొమ్మిదో స్థానం, పదకొండో స్థానం కూడా మనం పరిశీలించాలి. అవి ఎక్కువగా బలాన్ని సంతరించుకుంటే వ్యాపారం కూడా బాగుంటుంది అని చెప్పి చెప్పటం జరుగుతుంది. అలాగే కలిశ వృషభ చక్రాలు మనం శంకుస్థాపనకి, ముఖ్యంగా గృహారంభానికి, గృహప్రవేశానికి చూస్తాము. వీటికి కూడా పరిశీలించుకుంటే మంచిది. అలాగే చంద్రబలం, తారాబలం మనం ముందుగానే అనుకున్నాం, యజమానికి తారాబలం చూసుకోవాలి ఆయన నక్షత్రం నుంచి. అలాగే చంద్రబలం, చంద్రుడు ఎక్కడ ఉన్నాడు, ఏ స్థానాల్లో ఉంటే మంచిది అని చెప్పని కూడా చూసుకోవాలి. అలాగే అష్టమ శుద్ధి, అక్కడ చంద్రుడు ఉంటే మటుకు దోషం, అష్టమంలో చంద్రుడు ఉన్నప్పుడు మనం ప్రారంభించుకోకూడదు అని చెప్పని చెప్తోంది. కాబట్టి ఇవన్నీ పరిహారాలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు మనం చూసుకుని వీటిని మనం ఎలా ఉంటే బాగుంటుంది, ముహూర్తం మనం ఎలా నిర్ణయించుకుంటే మన వ్యాపారం అనేది బాగుంటుంది అని చెప్పని మనం నిర్ధారణ చేసుకుని ఒకటికి రెండు సార్లు మన జన్మజాతక చక్రాన్ని పరిశీలన చేసుకుని మనము మనకి తెలిసిన వారు లేదా మన ఇంటి పురోహితుడు ఉంటారు కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి మనం నిర్ధారణ చేసుకుని ఏ ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఎప్పుడు మొదలు పెడితే బాగుంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకుని చేయటం వల్ల మనం ఆర్థికంగా నష్టపోకుండా ఉంటాము. అలాగే సమయం కూడా వృధా కాకుండా ఉంటుంది. సమయం అంటారా, ఒక సంవత్సరం రెండేళ్ళు అటు ఇటు అయినా మనం దాన్ని ఎలాగోలా చేసుకోవచ్చు. కానీ ఆర్థికంగా మనం దెబ్బతిన్నామంటే, ఒకసారి పడిపోయాం, చతికిలు పడిపోయాం, చితికిపోయామంటే అక్కడి నుంచి పైకి రావటం అనేది చాలా కష్టం అండి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం చూసుకుని మన పేరు మీద వద్దు అంటే వద్దు, చేయకూడదు. వేరే వాళ్ళకి ఏదైనా సహాయం అంటే పార్ట్నర్షిప్గా ఉండి చేయొచ్చు అంటే అలా చేయాలి. అసలు అది కూడా వద్దంటే దాని జోలికి వెళ్ళకపోవటమే మంచిది. కాబట్టి జ్యోతిష్యం అనేది మనకి అన్నిటికీ కూడా ఒక టార్చ్ బేరర్ లాంటిది. కాబట్టి ఒక దిశ నిర్దేశం చేస్తూ ఉంటుంది వెలుగులాగా. కాబట్టి ఏది మంచి ఏది చెడు అని చెప్తూ ఉంటుంది. కాబట్టి తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది ఎంతైనా మంచిది. ఈ వ్యాపారానికి జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ మనం వీడియోలు చేసుకుంటున్నాం. ఇంకా ఒక పది పన్నెండు వీడియోలు చేసుకుందాం దాని మీద. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఎవరైనా బిజినెస్లో ఉంటే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి.